Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునితో ప్రతి ఉదయం అనే కార్యక్రమంలో భాగముగా యేసు చేసిన అద్భుతములను గురించి మనము ధ్యానిస్తుంటున్నాం. ఈరోజు మార్కు సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు మరి ముప్పై ఐదు నుంచి నలభై మూడు వచనాల దాకా ధ్యానం చేసుకుంటున్నాం. యేసుక్రీస్తు ప్రభు అనేక అద్భుతములను చేస్తూ ఆశ్చర్యకార్యములను చేస్తూ ఉండగా యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు అనేక వ్యక్తులు వస్తూ ఉన్నారు. రోగాలను బాగు చేసుకుంటూ వెళ్ళిపోతుంటున్నారు. ఈ క్రమంలోనే యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి ఒక వ్యక్తి వచ్చాడు. ఆయన యాయిరు. ఆయన ఒక సమాజ మందిరపు అధికారిగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి ఈ అధికారి మరి ఎందుకు వచ్చాడు అని వివరణలోనికి మనం వెళ్తే, యాయిరు సమాజ మందిరానికి అధికారిగా మరి పనిచేస్తూ ఉంటున్నాడు. మరి యూదులందరూ కూడా ఒక స్థలములో దేవుని ఆరాధించడానికి, దేవుని యొక్క ధర్మశాస్త్రం చదవడానికి ఒక మందిరమును ఏర్పాటు చేసుకొని అక్కడ అందరూ కూడా కూడి దేవుని గణపరిచేవారిగా ఉన్నారు. అక్కడ ఆ మందిరాన్ని బాగోగులు చూసుకోవడానికి మరి ఆ యొక్క ఒక వ్యక్తిని వారు అపాయింట్ చేశారు. మరి ఆ సమాజ మందిరపును తన కంట్రోల్లో ఉంచుకొని అక్కడ ఉంటున్న ధర్మశాస్త్రపు గ్రంథమును కానీ అక్కడ ఉంటున్న వస్తువులను కానీ చాలా జాగ్రత్తగా సంరక్షించుకుంటూ మరి పని చేయడానికి ఈ వ్యక్తి అక్కడ దాన్ని చూసుకోవడానికి ఒక వ్యక్తిని వారు రెస్పాన్సిబిలిటీగా ఆ కమ్యూనిటీ వారు ఏర్పాటు చేసుకున్నారు. ఆ రీతిగా యాయిరు ఆ సమాజ మందిరపునకు అధికారిగా ఉన్నాడు. అధికారము కలిగిన ఈ వ్యక్తి మరి యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. అధికారముతో ఆయన రాలేదు, కానీ ఒక తండ్రిగా ఆవేదన కలిగిన వాడిగా యేసు ప్రభు దగ్గరికి వచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. యాయిరు యేసు ప్రభు దగ్గరికి ఎందుకు వచ్చాడు అని ఆలోచన చేస్తే, యాయిరు కుమార్తె అనారోగ్యంతో ఉంది, చావనై ఉంది. ఆమెను బ్రతికించుకోవడానికి ఒక తండ్రిగా ఆయన యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. మరి యాయిరు యేసుక్రీస్తు ప్రభు చేసిన అద్భుతములను, ఆశ్చర్య కార్యములను ఎన్నో చూస్తూ వచ్చాడు, వింటూ వచ్చాడు. అందుకని విశ్వాసము కలిగిన వానిగా యాయిరు యేసుప్రభు దగ్గరికి వెళ్తే నా కుమార్తె బాగవుతుందనే నమ్మకంతో యేసుప్రభు యేసుప్రభు దగ్గరకు వచ్చాడు. వచ్చి ఆయన పాదముల మీద పడిన వాడై యేసుక్రీస్తు ప్రభును మరి ఆయన పిలుస్తూ ఉన్నాడు. నా చిన్న కుమార్తె చావనై ఉన్నది, అది బాగుపడి బ్రతుకున్నట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులుంచుమని ఆయనను మిగులా బతిమాలుకొనగా యేసు ఆయనతో కూడా వెళ్తూ ఉన్నాడు. మార్గ మధ్యంలో మనం గమనించినట్టయితే యేసుక్రీస్తు ప్రభు యాయిరుతో యాయిరు ఇంటికి వెళ్ళేటప్పుడు మరి రక్తస్రావం కలిగిన స్త్రీ ఆ గుంపులో వచ్చి యేసుక్రీస్తు ప్రభు యొక్క వస్త్రపు చెంగును ముట్టుకుంది, స్వస్థత నొందుకుంది. మరి అక్కడ యేసుక్రీస్తు ప్రభు ఆగిపోయి, ఎవరో నన్ను ముట్టుకున్నారు, ప్రభావం నాలో నుండి బయటికి వెళ్ళిందని చెప్పినప్పుడు ఈ రక్తస్రావం కలిగిన స్త్రీ బయటికి వచ్చి అనేకుల ఎదుట తన పరిస్థితి ఏమో ఆమె ఒకసారి వివరణ ఇస్తూ ఉన్నది. మరి ఆమెతో ఇంకా మాట్లాడుచున్నగా యేసుక్రీస్తు ప్రభు ఆమెతో మాట్లాడుతూ, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచిందమ్మా, నువ్వు వెల్ నువ్వు సమాధానం కలదానమై వెళ్ళు అని మాట్లాడుతూ ఇంకా మాట్లాడుతూ ఉండగానే సమాజ మందిరపు అధికారి ఎదు ఇంటి నుండి కొందరు వచ్చారు. ఆల్రెడీ కుమార్తె బాలేదని తండ్రి ఆవేదన పడుతూ ఉన్నాడు, దుఃఖంతో ఉన్నాడు, వేదనతో ఉన్నాడు. యేసుప్రభు తన ఇంటికి తీసుకొని వెళ్తుండగా మార్గమధ్యంలో ఆటంకము, ఆలస్యము, జనసమూహము, వీటినన్నిటిని దాటి తన ఇంటికి తీసుకొని వెళ్ళాలి అనుకునే సమయానికే ఇక్కడ ఇంటి నుండి మనుషులు వచ్చి అంత చెప్తున్నారు, నీ కుమార్తె చనిపోయినది, నువ్వు ఇక బోధకుని ఎందుకు శ్రమ పెట్టదు అని అనిరి. ఒక్కసారిగా ఆ తండ్రి పరిస్థితి ఏమైంటుందో ఆలోచన చేయండి. బిడ్డ బాగోగుల కొరకు, బిడ్డ క్షేమము కొరకు, బిడ్డ ఆరోగ్యము కొరకు మరి యేసుక్రీస్తు ప్రభు వస్తే నా బిడ్డ బాగుపడుతుందని విశ్వాసముతో వచ్చిన ఆయనకు మరణ వార్త విన్నప్పుడు ఒక తండ్రి ఏ రీతిగా ఉంటాడో మనం అర్థం చేసుకోగలుగుతాం. కానీ ఆ మాట విన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఆయనతో అంటాడు, వారి చెప్పిన మాటను లక్ష్య పెట్టద్దు, భయపడద్దు, నమ్మిక మాత్రం ఉంచుము అని అధికారితో ఆయన చెప్పాడు. చూడండి, నమ్మకము కోల్పోయే స్థితిలో, భయము ఆవరించే పరిస్థితిలో యేసుక్రీస్తు ప్రభువు భయపడద్దు, నమ్మిక మాత్రం ఉంచుమని యాయిరుతో చెప్పి యాయిరుతో తన ఇంటికి వెళ్ళాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పటికే అక్కడ మరణవార్త విన్న వారందరూ కూడా సమాజ మందిరపు అధి అధికారి ఇంటికి వచ్చి వారు గుల్లగా నుండి చాలా ఏడ్చుచు ప్రలాపించుచు నుండుట చూచెను. చేరుకున్నారు. యాయిరు కుమార్తె మరణవార్త విన్న వారందరూ రోదన చేస్తూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు. మరి యేసుక్రీస్తు ప్రభు ఇంటిని చేరుకొని లోపలికి పోయి, మీరెందుకు ఏడుస్తున్నారు? ఈ చిన్నది నిద్రించుచున్నది కానీ చనిపోలేదని వారితో చెప్పిన అందుకు వారు ఆయనను చూచి అపహసించిరి. అందరూ ఆయన చూసి హేళన చేశారు. బిడ్డ చనిపోయింటే ఈయన పడుకుందంటాడే, ఈయనకి ఇంతకు ఆలోచన ఉందా? మరణం అంటే ఏమో ఈయనకు తెలుసా అని ఆయన అపహాసము చేయగా యేసుక్రీస్తు ప్రభువు వారినందరినీ బయటికి పంపించమని చెప్పి ఆ చిన్నదున్న గదిలోనికి తల్లిదండ్రులను తీసుకొని పోయి వెళ్ళాడు. ఆ గదిలో పరుండి ఉన్న ఆ బిడ్డను చేయి పట్టి తలితాకుమి అన్నాడు. అనగా చిన్నదానా లెమ్మనగానే ఆ చిన్నది లేచి నడవసాగెను. దేవునికి స్తోత్రం. పునరుత్థానమును జీవమును నేనే అని చెప్పిన యేసయ్య ఆయన బిడ్డకు జీవమునిచ్చాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆల్రెడీ ఈ బిడ్డ శారీరకమైన మరణమును పొందుకొనింది. ఒక వ్యక్తి చనిపోతే ఆ యొక్క శరీరంలో నుండి ఆత్మ వేరైపోతుంది. ఆ రీతిగా ఈ బిడ్డ మరణం నుండి ఆమెలో నుండి ఆత్మ వెళ్ళిపోయింది. కానీ జీవమునిచ్చేవాడు యేసయ్యే. జీవమైన దేవుడు ఆ బిడ్డలోనికి జీవమును తిరిగి తీసుకుని వచ్చాడు. ఆమె దేహంలోనికి జీవము ఆత్మ తిరిగి వచ్చింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నిర్జీవముగా ఉన్న ఆ బిడ్డ జీవితంలోనికి ఆత్మను దేవుడు అనుగ్రహించి ఆ బిడ్డను జీవింపజేసి ఆ బిడ్డను తన తల్లిదండ్రులకు అప్పచెప్పినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, జీవింప చేయడం మాత్రమే కాదు, కానీ ఆయన ఏమన్నాడో, ఆ బిడ్డకు తినడానికి ఆహారమును పెట్టండి అన్నాడు. ఎంత మన గురించి ఆలోచన చేస్తున్నాడో ఒక్కసారిగా మనకు అర్థమవుతుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యాయిరు యొక్క నమ్మకము విశ్వాసమును బట్టి దేవుడు కార్యమును చేశాడు. ఉదయకాలమున ఒకవేళ నీ జీవితంలో నీవు కూడా ఈ స్థితిలో ఉన్నావు, భయపడుతున్నావేమో, నమ్మిక మాత్రం ఉంచి దేవుని వైపు చూడు. దేవుడి కార్యాన్ని చేసి నీ కుటుంబంలో అద్భుతాలను చేస్తాడు. నువ్వు ఏ సమస్యలో ఉన్నావు, ఎరుకులో ఉన్నావు, ఏ ఇబ్బందులో ఉన్నావు, వ్యాధుల్లో ఉన్నావు, శోధనలో ఉన్నావు, బాధలో ఉన్నావు నాకు తెలియదు, కానీ దేవుడు కార్యమును చేయడానికి సమర్థుడైటున్నాడు. నిన్ను నీ కుటుంబంలో దేవుడు కార్యమును చేసి అద్భుతములు చేసి నడిపిస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, స్తోత్రాలు. యాయిరు కుమార్తెను ముట్టి బాగు చేసిన దేవుడా, ఈరోజు మా విశ్వాసమును బట్టి మీరు కార్యములను చేస్తారని మేము నమ్ముతూ ఉంటున్నాం. నైనా అనేకమైన స్థితిలో మేము నిర్జీవంగా ఉంటున్నాం. మమ్మల్ని లేవనెత్తండి, బలపరచండి. వాక్యమందు, ప్రార్థన యందు, మా విశ్వాసమందు తండ్రి మేము పడిపోకుండా నిలబడడానికి మాకు సహాయం చేసి పరిశుద్ధాత్మ ద్వారా మీరు కార్యమును చేసి మమ్మల్ని బలపరచమని, మాకున్న రోగాలను, వ్యాధులను, సమస్యలను, వేదన, దుఃఖమును, బాధను, నిట్టూర్పును, అంగలార్పును, నైనా రోదనను తొలగించి సంతోషమును, సమాధానమును మాకు దయచేయమని, ఆత్మల ఆనందమును మాకు దయచేయమని, మమ్మల్ని బలపరచమని సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకే ఆరోపిస్తూ నైనా ఇదిగో తండ్రి, వాక్యం ఇచ్చిన ప్రతి బిడ్డలో నూతనమైన కార్యమును జరిగించమని, నైనా నిర్జీవమైన స్థితిలో నుండి జీవంలోనికి నడిపించమని, బలం అనుగ్రహించమని, కృప చూపమని యేసునామములో అడుగుతుంటున్నాను తండ్రి, ఆమేన్. యేసునామములో మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.